కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ బలభద్రపాత్రుని రమణి గారి రచన శిక్ష. పొద్దుటే వరవీణా మృదుపాణి అని మేడ మీద సంగీతం టీచరు పిల్లల చేత సాధన చేయిస్తోంది. వంటగదిలో పొగలు చిమ్ముతున్న కాఫీ వంట మనిషి మీనాక్షి లోటాలోంచి గ్లాసులోకి నురగలు కక్కేటట్టుగా చల్లారుస్తోంది. చీర మీద ఎంబ్రాయిడరీ పూలు కుడుతున్న వీణ మోగుతున్న డోర్ బెల్ శబ్దానికి చీర అక్కడ పెట్టి లేచి వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా వీణ ఆడబడుచు వర్ధని నిలబడి ఉంది. రండి వదినా, వీణ పక్కకు జరిగి ఆహ్వానించింది. మా తమ్ముడు ఇంట్లో ఉన్నాడా? ఇంకా నువ్వు కాలేజీకి వెళ్ళలేదా? పిల్లలు సంగీత పాఠంలో ఉన్నారల్లే ఉందే అంటూ ఆవిడ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ లోపలికి వచ్చింది. మీ తమ్ముడు క్యాంపుకి వెళ్ళారు, నాకు ఇవాళ కాలేజ్ లేదు, సాయంత్రం యాన్యువల్ డే ఫంక్షన్, అందుకే ఎప్పుడో వదిలేసిన ఈ కుట్టు పని పూర్తి చేస్తున్నాను అంది వీణ. మీనాక్షి ఇద్దరికీ కాఫీలు తెచ్చి అందిస్తూ, బాగున్నారా అమ్మా, పిల్లలు బాగున్నారా అంటూ పలకరించింది. వర్ధని కాఫీ అందుకొని సమాధానాలు ఇచ్చింది. ఆ తరువాత వీణతో, ఈ మధ్య ఒక పెళ్లిలో సుమిత్ర అనే ఆవిడని కలిశాను, ఆవిడ మన విద్యాధరు ఒకే ఆఫీసు అని ఆవిడ చెప్పటం ఆపి కాఫీ సిప్ చేసింది. వీణ పక్కన పెట్టిన చీర మళ్ళీ చేతిలోకి తీసుకుంది. గత కొద్ది రోజులుగా నీ ఇంట్లో జరుగుతున్న విషయాలేవి నువ్వు నా దాకా రానివ్వడం లేదని అర్థమైంది అందావిడ కాస్త కినుకుగా. వీణ కుట్టడం ఆపి, ఏం విషయాలో అంది. అదే విద్య, ఆ అమ్మాయి ఎవరితోనో తిరుగుతున్నాడట కదా, ఇల్లు పట్టడం లేదట. ఇలాంటివి నాకెవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు చెప్తే తెలియాలా అని అడిగింది. వీణ మొహం గంభీరంగా మారింది. ఆఫీసులో అంతా వాళ్ళు పెళ్లి చేసుకుంటారు అనుకుంటున్నారటగా, ఇంకా నువ్వెందుకు ఊరుకుంటున్నావు? వాణ్ణి నిలదీయకపోయావా? నాతో చెప్తానని అనకపోయావా అంది ఆవిడ గట్టిగా. వీణకి నవ్వొచ్చింది. చిన్నగా నవ్వింది. నవ్వుతావేమిటి అందావిడ కోపంగా. చెప్తే బెదిరే వయసు కాదు, గోడ కుర్చీ వేయిస్తే బుద్ధొచ్చే వయసు అసలే కాదు. ఇలాంటివి భార్యగా నాకెంత చిన్నతనంగా ఉంటాయో ఒక్కసారి ఆలోచించండి. నీకన్నా ఇంకో స్త్రీ వల్లే నాకు ఎక్కువ ఆనందం కలుగుతోంది అన్నట్లు ప్రవర్తించే భర్త వల్ల ఎంత అవమానపడుతున్నానో ఆలోచించండి. ఇంకా దీన్ని నలుగురితో చెప్పి పంచాయతీలు పెట్టించమంటారా అంది వీణ ఆవేదనతో. వర్ధని ఏదో అనబోయి మీనాక్షి రావడంతో ఆగిపోయింది. పర్వాలేదు, 6 నెలలుగా ఈ ఇంట్లో ఎన్నో గొడవలు పబ్లిక్గానే జరుగుతున్నాయి, పనివాళ్లకన్నీ తెలుసు అంది వీణ. వీడికి ఇదేం పోయే కాలం? వర్ధని బాధపడింది. పైన సంగీత పాఠం ఆగిపోయింది. సంగీతం టీచర్కి కాఫీ ఇచ్చావా అంది వీణ. ఇచ్చానమ్మా అని మీనాక్షి ఖాళీ గ్లాసు తీసుకుని వెళ్ళిపోయింది.
వదిన, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. మీరు ఎక్కువగా ఆలోచించి బాధపడి ఆయన్ని తిట్టి వాదించి లాభం లేదు. అయినా పెద్దవాళ్ళు కాబట్టి ఏదో ఒక ప్రయత్నం చేసి చూడండి, తప్పులేదు అంది వీణ. వర్ధని కంటతడి పెట్టుకుంటూ, ఇంత నిబ్బరంగా ఎలా ఉన్నావు తల్లి? మొగుడు ఒక్కరోజు ఆలస్యంగా వస్తేనే ఇల్లు పీకి పందిరేసి గొడవ చేసే ఆడవాళ్ళని చూశాను. 6 నెలలుగా ఇంత గరళాన్ని గొంతులో దాచుకొని కలిసినప్పుడు కూడా నాతో ఏ సంగతి పెదవీపు చెప్పకుండా ఎంత నిగ్రహంగా ఉన్నావు. నిన్ను చూస్తే నాకు గర్వంగా ఉందమ్మా అంది. వీణ నిట్టూర్చింది. ఏం నీకేం తక్కువ? వాడితో సమానంగా చదువుకున్నావు, 10,000 రూపాయల ఉద్యోగం చేస్తున్నావు, మంచి లెక్చరర్గా సమాజంలో హోదా ఉంది, ముత్యాల్లాంటి పిల్లలున్నారు. ఏ దారి లేని దానిలా అలా దిగాలుగా మాట్లాడతావే? నేనంటే చదువు సంధ్యలు లేని మొద్దుని. మీ అన్నయ్య గారే ఇలా చేస్తే ఏడ్చి మొత్తుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయేదాన్ని. నీకైతే నీ కాళ్ల మీద నువ్వు నిలబడే సత్తా ఉంది. అలా మామూలు ఆడదానిలా మాట్లాడతావే అంది వర్ధిని. వదిన, ఈ ఇల్లు చూడండి. దీన్ని మెయింటైన్ చేయడానికి నాకొచ్చే ఆ 10,000 ఏ మూలకి సరిపోవు. పిల్లల ఫీజులకు కూడా రావు. పుట్టినప్పటి నుండి ఒక స్టాండర్డ్ ఆఫ్ లివింగ్కి అలవాటు పడ్డ వాళ్ళని పట్టుదల కోసమో ఆత్మాభిమానం కోసమో తీసుకుపోయి వీధి బడిలో వేసి నడిచి బడికి పొమ్మనలేను కదా. ఇక మిగిలింది విడాకులకు అప్లై చేసి కంపెన్సేషన్ అడగడం. 15 ఏళ్ల కూతుర్ని పెట్టుకొని ఇప్పుడు నేను విడిపోతే రేపు దాని పెళ్లిలో ఎన్ని సమస్యలు వస్తాయో అని భయం నాలో ఉంది. ఇక బాబు, వాడు వాళ్ళ నాన్న మెడ చుట్టూ చేతులేసి కానీ పడుకోడు. విడిపోయి వాళ్ళకి ఆ నాన్నని దూరం చేయమంటారా, లేక నా కంటికి రెప్పల్లాంటి పిల్లల్ని దూరం చేసుకోమంటారా అంది ఆమె జీరబోయిన కంఠంతో. ఎందుకీ చదువులు, ఉద్యోగాలు, విడాకుల చట్టాలు? ఆడదాని మనోధైర్యం మాత్రం ఎన్ని యుగాలైనా ఏమీ పెరగలేదు. క్షమయా ధరిత్రి అన్నారు కదా పెద్దలు. వర్ధని కాస్త మందలింపుగా అంది. నేను చెప్పిన దాంట్లో మీరు దేనికైనా నో అనగలరా అంటూ వీణ మళ్ళీ చీర ఒళ్ళోకి తీసుకుని కుడుతూ అంది. వర్ధని ఆశ్చర్యంగా ఆమె భుజం మీద చెయ్యి వేసి, నీకు బాధగా లేదు? రేపు వాడు నిజంగానే ఆమెను ఇంటికి తీసుకొస్తే అంది. వీణ నవ్వి, అంత ధైర్యం ఏ మగాడు చేయడు. భార్య వీధిని పడి అరిచి రచ్చ చేసి అతనికి ఆ తెగింపు తీసుకొస్తే తప్ప అంది. నీ మాటల్ని బట్టి చూస్తే నీకు విడిపోయే ఆలోచన లేదు, ఆపడానికి గొడవ చేయడం లేదు, మరేం చేద్దామని? సంగీత టీచర్ వయోలిన్ పెట్టెతో వచ్చి నమస్కారం చేసి వెళ్ళిపోయింది. అత్తయ్య ఎప్పుడొచ్చావు అంటూ పిల్లలిద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. వీణ అక్కడి నుండి లేచి కిచెన్లోకి వెళ్ళి మీనాక్షికి వంట ఏం చేయాలో పురమాయిస్తూ ఉండిపోయింది. అంతా మామూలుగా జరిగిపోయింది. వర్ధని నిట్టూర్చింది.
విద్యాధర్ ముఖం ఎర్రబడింది. అక్క, అసహ్యంగా మాట్లాడకు. మా మధ్య ఏ సంబంధం లేదు, జస్ట్ ఫ్రెండ్స్. మేము అలా మోసం చేస్తే మీరందరూ నోరు మూసుకునేవాళ్ళు కదా. అవును, నేను ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాను. తను మరో మొగాడిని జీవితంలోకి రానివ్వను అంటోంది కనుక కలిసి ఉంటున్నాం. వీణకి ఏ లోటు చేయను అని క్లియర్గా చెప్తున్నాను అన్నాడు. కామంతో కళ్ళు కప్పుకుపోయి మాట్లాడుతున్నావు. దేవతలాంటి పెళ్ళాన్ని కాలదన్నుకోవాలనుకుంటున్నావు. నేను మీ అక్క విషయంలో అలా మాట్లాడితే ఏం చేసేవాడివి అంటూ వర్ధని భర్త వాసుదేవరావు అరిచాడు. వర్ధని అందుకుంది. ఇలాంటి వగలాడులు ఎల్లకాలం అట్టి పెట్టుకుని ఉండరు. ఇంకొకటి తగిలితే నిన్ను వదిలేసిపోతుంది అది అంది. అక్క, ప్రణతి అలాంటి అమ్మాయి కాదు, చాలా మంచి పిల్ల. అయినా ఇది నా స్వవిషయం. మీరు పెద్దవాళ్ళని మర్యాద ఇచ్చి ఇంతసేపు మాట్లాడాను. ఇక నా సహనం లేదు, వెళ్ళొస్తాను అంటూ లేచి బయటికి వెళ్ళిపోయాడు. మరి దీనికి పరిష్కారం ఏమిట్రా అంటూ వర్ధని ఆపింది. ఏమీ లేదు, నీ మరదలతో విడాకులకు ఒప్పించు అంటూ వెళ్ళిపోయాడు. ఆవిడ నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది. నేను చచ్చినా మీకు విడాకులు ఇవ్వను అంటూ నిష్కర్షగా చెప్పింది వీణ. వీణ, మొండిగా మాట్లాడకు. పిల్లలకి నీకు డబ్బు ఇబ్బంది రాకుండా చూస్తా అంటున్నాగా అన్నాడు విద్యాధర్. చూడండి, నేనే తప్పు చేయలేదు. డైవర్సీ అనే పేరు నేను మొయ్యను. ఈ సంఘానికి తప్పెవరిది, ఎందువల్ల డైవర్స్ తీసుకున్నారు అని తెలీదు. అంతా ఆడదాందే తప్పు అంటారు. అది భరించడానికి నేను సిద్ధంగా లేను అంది. అయితే ఇవన్నీ భరిస్తావా? ప్రణతిని ఇంటికే తీసుకొస్తాను అన్నాడు కోపంగా. కాళ్ళు విరగ్గొడతాను ఇద్దరివి అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి లోపల నుంచి డోర్ వేసుకుని పడుకుంది వీణ. కారు తీసి అతను బయటికి వెళ్ళిపోయిన శబ్దం వినిపించింది. ఆమె కను కొలల నుండి నీరు కారిపోతుంది. తనకేం కావాలి? నువ్వు నాకు అక్కర్లేదు అనే భర్త నుండి తను ఏం ఆశిస్తోంది? ఏం సాధిస్తోంది? ఆమెకి ఎందుకో డైవర్స్ తీసుకోవడం అనే డిఫీట్ నచ్చటం లేదు. పక్కన పడుకున్న పిల్లల వైపు చూసింది. వాళ్ళు కూడా ఈ మధ్య ఈ గొడవలతో నలిగిపోతున్నారు. కానీ ఈ ఇల్లు తన దగ్గరుండి కట్టించుకుంది. సిమెంట్ గోడలే కాదు, కాపురంలో చాలా కలలను నిర్మించుకుంది. ఇవన్నీ ఏ అర్ధరాత్రో తన మీద కుప్పకూలి తన శిథిలాల కింద చిక్కుకుపోతున్న భావన కలుగుతోంది. తన మనిషి, తన ఆస్తి, తను కలలు కన్న భవిష్యత్తు, తన పిల్లల వాక్కులు, ఇవన్నీ నువ్వు నాకొద్దు అని అతను అనగానే వదిలేసి వెళ్ళిపోవాలా? అతను తప్పు చేస్తే తనకెందుకు శిక్ష? తలగడ తడిసిపోయేంతగా వెక్కి వెక్కి ఏడ్చింది. నో, నేనేమైనా చేసి సేవ్ చేసుకోవాలి. ఈ కాపురం కూలిపోనివ్వకూడదు. అర్థం లేని అభిమానంతో మగాడు ఏమైనా చేయొచ్చు అని పట్టపగ్గాలు ఇవ్వకూడదు అంటూ గట్టిగా నిర్ణయించుకుంది.
మమ్మీ ఉలిక్కిపడి చూసింది వీణ. మాధవి ఏడుస్తూ అంది, డాడీ మంచివాడు కాదు, నిన్నింత ఇన్సల్ట్ చేస్తున్నాడు. మా కోసం నువ్వు అవన్నీ భరించొద్దు, డైవర్స్ ఇచ్చేసేయ్. వీణకి పక్కనే బుగ్గల మీద కన్నీళ్లు జారుతుంటే తుడుచుకుంటూ కూర్చున్న సుమంత్ను చూసింది. ఇద్దరినీ దగ్గరికి తీసుకుంది. పడుకోండి, మీరు చెప్పారుగా, నేను ఆలోచిస్తాను అంది. ప్రణతిని చట్టబద్ధంగా భార్యను చేసుకోలేక, గవర్నమెంట్ ఉద్యోగానికి ముప్పు తెచ్చుకోలేక విద్యాధర్ ఉక్రోషంతో వీణని తిట్టి అప్పుడప్పుడు కొట్టి చాలా గొడవలు చేశాడు. వీణ అభిప్రాయం మారలేదు. పిల్లలు మామూలుగా చదువుకుంటున్నారు, కారులో బడికెళ్ళొస్తారు. తండ్రితో మాత్రం ఇదివరకులా కబుర్లు చెప్పడం లేదు. విద్యాధర్ తరచూ రాత్రుళ్ళు ఇంటికే రావడం లేదు. వీణ పుట్టింటి వాళ్ళు కూడా వచ్చి ఆ విషయం తెలిసి అతన్ని తిట్టిపోశారు. ఇది నా ఇల్లు, గెటౌట్ అన్నాడు. నీకేం కర్మే తల్లి, వచ్చేయ్ అన్నాడు వీణ అన్న. వీణ బదులిచ్చింది, అది అతనికి పనిష్మెంట్ అని అమాయకంగా నువ్వు అనుకుంటున్నావా అన్నయ్య? అది అతనికి వరం, నేను రాను. వాళ్ళు కాసేపు బాధపడి వెళ్ళిపోయారు. ప్రణతి ఫోర్స్ ఎక్కువైనప్పుడు విద్యాధర్ వీణని మరింతగా బాధపెట్టి ఒప్పించాలని చూసేవాడు. వారిద్దరి మధ్య దాంపత్య సంబంధాలు పూర్తిగా లేకుండా పోయాయి. వీణ తన ఉద్యోగం, తన పిల్లలు అవే జీవితం అన్నట్టుగా వ్యవహరిస్తోంది. ఇంటా బయట ఆమె సహనాన్ని పొగిడారు. విద్యాధర్ వైపు చుట్టాలు కూడా అతన్ని తిట్టి ఆమెని మెచ్చుకున్నారు. ప్రణతికి నెల తప్పింది. నీ పేరు మీద ఇల్లు రాసిస్తాను, 20 లక్షలు లోన్ తీసిస్తాను, విడాకులివ్వు అంటూ కాళ్ళు పట్టుకుని బతిమిలాడాడు విద్యాధర్. వీణ వినలేదు. ఫలితంగా ఆమెను కొట్టాలని చెయ్యెత్తాడు. ఆగు! ఆ అరుపుకి ఆశ్చర్యంగా చూశాడు. చేతిలో కర్రతో మాధవి నిలబడి ఉంది. మమ్మీ మీద ఇంకా ఒక్క దెబ్బ పడితే నీ ఒంటి మీద ఇది ఉంటుంది అంది. విద్యాధర్ తెల్లబోయాడు. వీణని వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ప్రణతి అబార్షన్ చేయించుకుందని ఒకనాడు తాగి వచ్చి వీణని నానా మాటలు అన్నాడు. నెమ్మదిగా ఇంటికి రావడం మానేశాడు. వీణ ఫస్ట్ తారీఖున ఆఫీస్కెళ్ళి క్రెడిట్ కార్డుకి డబ్బు కట్టు, ఇంటికి కావాల్సినవి కొన్నాను అంది. వీణనేమీ అనలేక డబ్బు మాత్రం ఇచ్చేవాడు. మధ్యవర్తులను పెట్టి ఇల్లు, స్థలాలు అన్నీ పిల్లల పేరిట పెట్టించింది. ఒకనాడు వీణ ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులకి క్లాస్ చెబుతూ ఉండగా ప్యూన్ వచ్చి ఫోన్ వచ్చిందని చెప్పాడు. వీణ ఆ ఫోన్లో విన్న విషయానికి కాసేపు అలాగే నిలబడిపోయింది. What happened Veena, anything serious అంది ప్రిన్సిపల్.
మా హస్బెండ్కి యాక్సిడెంట్ జరిగింది, now he is in coma అంది. ప్రణతి కూడా హాస్పిటల్కి వచ్చింది. ఆపరేషన్ చేస్తే బతకొచ్చు, వైఫ్ సంతకం పెట్టాలి అన్నాడు డాక్టర్. ప్రణతి పక్కకు తప్పుకుంది. వీణ సంతకం పెట్టి ఇవతలకి వచ్చేసింది. ప్రణతి విద్యాధర్ కొలీగ్స్ రాగానే వాళ్ళని కౌగలించుకుని పెద్దగా ఏడ్చేసింది. వాళ్ళు ఆమెను ఓదార్చి వీణ దగ్గరకొచ్చి అంతా సరిగ్గా అవుతుంది, బాధపడకండి అంటూ ఓదార్చబోయారు. వీణ చిన్నగా నవ్వి వెళ్ళిపోయింది. విద్యాధర్కి ఆపరేషన్ అయింది. అతను బతికాడు. వాట్? అర్థం కానట్టు మొహం పెట్టి మళ్ళీ అడిగింది వీణ. ఎస్, మీరన్నది నిజమే. ఇక విద్యాధర్ సంసార జీవితానికి పనికిరాడు అన్నాడు డాక్టర్. వీణ మౌనంగా కాసేపుండి, అతనికి చట్టబద్ధంగా కాకపోయినా భార్యగా మసులుతున్న ఆవిడ వస్తుంది, ఆమె పేరు ప్రణతి, ఆవిడకి ఈ విషయం చెప్పండి అంటూ బయటికి వెళ్ళిపోయింది. ప్రణతి వచ్చింది. డాక్టర్ చెప్పగానే చలించిపోయింది. బాధగా చూసింది. ఆయన వెన్నెముక బాగా దెబ్బతిన్నది. లేచి నడవడం మాట పక్కన పెట్టండి, కూర్చోడానికే ఎంతకాలం పడుతుందో చెప్పలేం అన్నాడు డాక్టర్. అన్నీ మంచంలోనేనా అంది ప్రణతి. అవును, జాగ్రత్తగా పసిబిడ్డను సాకినట్టుగా చూసుకోవాలి అన్నాడు డాక్టర్. ప్రణతి భయంగా చూసింది. విద్యాధర్ని ఇంటికి తీసుకొచ్చారు. ప్రణతి కూడా చూసి వెళ్ళిపోతోంది. ఏడుస్తూ తమ్ముడికి జ్యూస్ తీసిస్తున్న వర్ధని కాలేజీకి వెళుతున్న వీణను చూసి అడిగింది, అప్పుడే నీ పనుల మీద నువ్వు వెళ్ళిపోతున్నావా? వీణ్ణెవరు చూస్తారు? ప్రణతి అంటూ వెళ్ళిపోయింది వీణ. విద్యాధర్ కోపంగా జ్యూస్ గ్లాస్ని పక్కకు నెట్టేశాడు. ఆ రోజు ప్రణతి రాలేదు. మరునాడు వచ్చి ఆఫీస్లో పని ఎక్కువగా ఉందని వెంటనే వెళ్ళిపోయింది. ఆ తర్వాత మళ్ళీ రాలేదు. ఇక పని మనిషిని పెట్టింది వర్ధని. వీణ ఆదివారం హడావిడిగా ఇళ్లంతా సర్దింది. లారీ వచ్చింది. సామాన్ లెక్కిస్తుంటే విద్యాధర్ అడిగాడు, ఎక్కడికి వీణా? ఆమె పిల్లలిద్దరినీ ఆటోలో ఎక్కించి లోపలికి వచ్చి విద్యాధర్తో చెప్పింది, నిన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాను. త్వరలోనే విడాకులు ఇస్తాను. నువ్వు సంసార జీవితానికి పనికిరావు. నాకింకా వయసుంది. నీ వల్ల నాకేమాత్రం సుఖం లేదు. అందుకే విడాకులు ఇస్తున్నాను. ఈ ఇల్లు అమ్మకానికి పెట్టాను. నువ్వు త్వరలోనే ఖాళీ చేయాలి. విద్యాధర్ మతిపోయిన వాడిలా చూశాడు. ఇన్నేళ్ల నుంచి మన మధ్య దాంపత్య సంబంధాలు ఉన్నాయి కనుకనా ఇప్పుడు లేకపోవడానికి అన్నాడు. లేవు, నేను చాలా నష్టపోయాను. కానీ అప్పుడు పోతే నన్ను మొగుడు వదిలిపెట్టిపోయాడనేవారు. నువ్వు ప్రణతితో పెళ్లి చేసుకుని హాయిగా కులికేవాడివి. ఇప్పుడు ఇంకా నిన్ను నేను అంటుపెట్టుకుని పరమసాధ్విలా సేవలు చేయడం నా వల్ల కాదు. ప్రణతి వస్తుందేమోనని ఆఫీస్కి వెళ్ళి అందరి మధ్య నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు ఇంటికి వెళ్ళు అన్నాను. ఆమె ఏమందో తెలుసా? నాకేమైనా తాళి కట్టిన మొగుడా అంది.
వీణ పెద్దగా నవ్వుతూ తాళి చూపించి అది తీసి అతని మీద గిరాటు వేసి వెళ్ళిపోయింది. ఆమెకు ఎంతో శాంతిగా అనిపించింది. కథా ప్రపంచంలోని శ్రోతలు బలభద్రపాత్రుని రమణి గారు రాసిన శిక్ష కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.